ముందుగా pmc వీక్షకులకి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. అలాగే ఈ pmc channel యాజమాన్యం ఎవరైతే ఉన్నారో మాలాంటి ఈ మారుమూల పల్లె ప్రాంతం వరకు వచ్చి ఇక్కడ వరకు మాలో ఉన్నటువంటి మా అనుభవాలు, మా యొక్క ఊరి ప్రతిష్టను మరింత ముందుకి ప్రచారం చేయడానికి వాళ్ళకి మాకు అందిస్తున్నటువంటి సహకారానికి మాకు ప్రత్యేకించి ధన్యవాదాలండి. మా పూడిమడక గ్రామం నుంచి పితామహ patriji గారు పరిచయం చేసినటువంటి ఈ ధ్యాన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మాస్టర్కి, ప్రతి మేడంకి, ముఖ్యంగా మా పూడిమడకలో కొవ్వూరి సన్యాసరావు మాస్టర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలండి. నిజంగా ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. చేపల్లో వేటాడితేనే మాకు జీవనాధారం. ఇలాంటి పల్లె వాతావరణంలోకి ఒక ఈ స్పిరిచువల్ సొసైటీ రావటం అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక కలలా అనిపిస్తుంటుంది మాకు ఎప్పటికీ కూడా. చాలామందికి చాలా రకాల ఆశ్చర్యాలతో పాటు మాకు కూడా ఆశ్చర్యం కలిగేది. మనం చేపలను వేటాడుకుని మన కుటుంబ ఆధారం బ్రతుకుతున్నాం కాబట్టి మనకు ఎలా సాధ్యం అవుతుంది అనుకున్నటువంటి ఈ వాతావరణంలోకి మా గ్రేట్ మాస్టర్ అయినటువంటి మాకు ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి సన్యాసరావు గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అయితే నాకు ఫస్ట్ రోజు మా సముద్రాన్ని చూడడం వల్ల మాకు అంత విచిత్రంగా అనిపించదేమో బహుశా. కానీ ఇక్కడ స్వయంభూ సాగర శివాలయం ఏర్పాటైన తర్వాత గత కొద్ది రోజుల క్రితమే ఒక పిరమిడ్ శంకుస్థాపన కూడా, మెగా పిరమిడ్ శంకుస్థాపన కూడా మేము శంకుస్థాపన చేసుకున్న తర్వాత నేను ఊహించుకున్నటువంటి వాతావరణం కానీ చూసుకున్నట్లయితే రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో, గడుస్తున్నటువంటి సంవత్సరాల్లో ఈ పూడిమడక మరో రకంగా నాకు కనిపిస్తుందండి. ఓ పక్కనే శివాలయం గుడితోటి, ఇంకొక పక్క ఈ స్పిరిచువల్ సొసైటీ తోటి పిరమిడ్ నిర్మాణం కానీ, పక్కనే ఉన్నటువంటి మా సముద్ర తీరం కానీ ఎంతో అద్భుతంగా రేపు భవిష్యత్తులో పర్యాటకంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా చదువు లేక ఒక మొరటి వాతావరణంలో ఉన్నటువంటి ఈ పూడిమడకి ఈ ధ్యానంతో ఒక చక్కటి అనుభవం కానీ అనుభూతులు కానీ కలిగే అవకాశం ఉంది. ఈ వాతావరణంలో నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్తో పాటు ఇక్కడికి రాబోయే ప్రజలకి కూడా నా వంతు కృషిగా పితామహ patriji గారు పనిచేసేసినటువంటి ఈ యొక్క ధ్యానాన్ని నా ద్వారా కొంతమందికి పరిచయం చేస్తూ వాటి తాలూకా ఫలితం ఎలా ఉంటుందో మేమంతా ఎక్స్పీరియన్స్ అవుతూ వాళ్ళకి కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ తద్వారా మేము ఒక అనుభూతి పొందుతూ వాళ్ళకి ఎదురయ్యే అనుభూతులను కూడా మేము సైతం కూడా ఇక్కడ తెలుసుకొని మరింత లోతుల్లోకి మరింత ప్రతి ఒక్కరికి అందేలాగా ప్రయత్నం చేస్తాం. నిజంగా ఇంతటి స్పిరిచువల్ సొసైటీని నాకు పరిచయం చేసినందుకు మరొకసారి పితామహ patriji గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. Thank you PMC, thank you.